ఓకే అండి.
గుడ్ ఈవినింగ్ మిత్రులారా. ఈరోజు కాకినాడ డిస్టిక్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాను. జిల్లా రిజిస్ట్రార్ గారిని ఏసీబీ వారు ట్రాప్ చేశారంటే విషయం ఏంటో కనుక్కుందామని రావడం జరిగింది. ఇక్కడ ఒక పార్ట్నర్షిప్ డీడ్ విషయంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి తుని అతనిది మరి రిజిస్ట్రార్ని అప్రోచ్ అయ్యి, సార్ ఇది సాధారణంగా చేసేటటువంటి ప్రక్రియ కాబట్టి నేను డబ్బులు ఇచ్చుకోలేను, మీరు సహాయం చేయండి, ఆ ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో అఫీషియల్గా ఉండేటటువంటి ఫార్మాలిటీస్ నేను ఫినిష్ చేస్తానని చెప్పేసి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి చెప్పడం జరిగిందని నాతో చెప్పడం జరిగింది. అదంతా అయిపోయిన తర్వాత కూడా మరి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు మరి నువ్వు కూడా ఎస్సీ, నేను కూడా ఎస్సీ అయినప్పటికీ కూడా ₹1,00,000 అయితేనే కానీ ఇది చేయను, జరగదని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి నాతో చెప్పారు. మరి ఈరోజు ఆ ₹1,00,000 ఇచ్చే ప్రాసెస్లోనే మరి ఏసీబీ వారు పక్కగా ప్లాన్ చేసి ట్రాప్ చేయడం జరిగింది. మిత్రులారా, ఒక ఎస్సీ ఓడు అయ్యండి మరొక ఎస్సీ ఓడిని కూడా చూడుకోకుండా ఎంత బతిమాలినప్పటికీ కూడా కుదరదు, నాకు డబ్బులు ఇస్తేనే కానీ మరి నేను చేయను అనేటటువంటి ధోరణిలో వెళ్ళడం వల్ల మనసు విసిగిపోయి బాధాతప్త హృదయంతోనే అనే నేను ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. మరి తప్పలేదని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. మిత్రులారా, మరి ఇటువంటి రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అవినీతి ఎక్కడున్నా సరే ప్రోత్సహించవద్దు. అవినీతి పరులు ఎంతవారైనా సరే కులం లేదు మతం లేదు అందరినీ కూడా మరి ఏసీబీ దృష్టికి తీసుకొచ్చి మరి పట్టించి సమాజాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ doctor Ratnakar, national president for rock Sarvajan Samaj and Mala Mahanadu.